పక్షవాతం వచ్చినప్పుడు ఒక సైడే లెఫ్ట్ రైట్ కాకుండా same right and right leg right hand పడిపోవడము, left hand left leg పడిపోవడము, ఇలాంటివి జరుగుతున్నాయి. ఎందువల్ల సార్? ఎందుకు అలా? అంటే ఎట్లా నేను చూడొచ్చు?
మనం ఇది తెలుసుకుంటే మన నాడీ వ్యవస్థ యొక్క రూపం మనం తెలుసుకోవాలి. నాడీ వ్యవస్థ ఇప్పుడు ఎడమ మెదడు కుడి మెదడు ఉంటాయి.
అవును.
ఎడమ మెదడులో ఉండే ఫైబర్స్ అన్ని క్రాస్ అయిపోయి రైట్ సైడ్కి వచ్చేస్తాయి.
ఓకే.
అలానే కుడివైపు ఉన్న ఫైబర్స్ అంటే మెదడు నుంచి వచ్చే కనెక్షన్స్ అన్ని క్రాస్ అయిపోయి లెఫ్ట్ సైడ్ వస్తాయి. సో మెదడులో ఎడం వైపు కనుక ఏదైనా రక్తాస్రవం కానీ, ఏదైనా దెబ్బ తగలటం కానీ, రక్తం గడ్డకట్టడం కానీ ఇలాంటివి జరిగితే కనుక ఎడం వైపు కదా, సో ఈ ఫైబర్స్ అన్ని మనకు లెఫ్ట్ సైడ్ క్రాస్ అవుతాయి. సో ఎడం చెయ్యి ఎడం కాలుని సపరేట్ చేస్తూ ఉంటుంది right side brain. So right side బ్రెయిన్లో కనుక మనకి ఏదైనా ప్రాబ్లం వస్తే కుడి చేయి కానీ కుడి కాళ్ళు కానీ లోపం వస్తే మూతి వైపు కూడా కుడి వైపుకి పీకుతుంది, అంటే ఎడం వైపు పనిచేయదు కాబట్టి. సో దీన్ని పక్షవాతం అంటాం. అంటే హాఫ్ పక్షవాతం మీన్స్ ఒక పక్షం మీన్స్ హాఫ్, ఒకవైపు మనకి వీక్నెస్ వస్తే దాన్ని పక్షవాతం అంటాం. సో అదే కుడివైపు కనుక మెదడులో కనుక వస్తే కనుక మనకి మాటకు సంబంధించిన భాగాలన్నీ ఎడం వైపు ఉంటాయి. సో మాట పెద్దగా ఎఫెక్ట్ అవ్వదు మనకి. కానీ ఎడం వైపు కనుక వస్తే మనకి ఎడం వైపు ఫైబర్స్ అన్ని ఇందాక అనుకున్నట్టు కనెక్షన్స్ రైట్ సైడ్ వెళ్తాయి కాబట్టి right hand right leg weakness వస్తుంది. దాంతోపాటు ఎడం వైపు ఉండే మెదడులో ఉండే మాట సంబంధించిన భాగాలు కూడా ఎఫెక్ట్ అయిపోతాయి కాబట్టి మాట తత్తరపాటు రావటం కానీ, మాట వాళ్ళు ఏదేదో కొత్తగా మాట్లాడటం కానీ, మాట కంప్లీట్గా పోవటం కానీ జరుగుతుందండి ఎడం వైపు మెదడు అయితే.
అవును. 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 అవును.
దానివల్ల మనం పక్షవాతం అంటాం. సో ఎడం వైపు వస్తే కనుక మాట పోవడానికి అవకాశం ఉంటుంది, కనీసం వాళ్ళు కమ్యూనికేటింగ్ స్టేట్లో కూడా ఉండరు. సో ఎడం వైపు రావడం అనేది కొంచెం ప్రాబ్లం, వాళ్ళకి ఏం ప్రాబ్లం ఉందో వాళ్ళు చెప్పలేరు, ఎదుటి వాళ్ళు ఏమైనా చెప్పినా కూడా వాళ్ళకి అర్థం కాదండి ఎడం వైపు మెదడు.
అవును.
కుడివైపు పక్షవాతం వస్తే
మీరు అన్నారు కదా, ఈ right side leg right hand రెండు పడిపోతే మాట కూడా ఖచ్చితంగా పడిపోయే ఛాన్సెస్ ఎక్కువ. సో వాళ్ళకు బెస్ట్ ట్రీట్మెంట్ ఏముంది సార్? అంటే జనరల్గా మీరు అన్ నేను చాలామందిని చూశాను బయట, మీరు అన్నట్టు రైట్ హ్యాండ్ రైట్ లెగ్ పడిపోయిన వాళ్ళకు వాస్తవానికి మాట సరిగ్గా రాదు, తొత్తర తొత్తర వాళ్ళు చెప్పేది అర్థం కాదు. నాకు తెలిసిన ఒక మిత్రుడు కింద పడిపోయాడు ఒకరోజు. కింద పడిపోయి తలకు దెబ్బ తాకింది. దెబ్బ తాకిన వెంటనే హాస్పిటల్కి తీసుకెళ్ళినా కూడా పెద్ద ప్రయోజనం లేదు. ఇప్పటికి ఇంకా మెడిసిన్ కంటిన్యూ చేస్తూనే ఉన్నాడు. ఆయనకు రైట్ హ్యాండ్ రైట్ లెగ్ పనిచేయట్లేదు, మాట మొత్తం పోయింది.
అదే ప్రాబ్లం. అంటే ఇనీషియల్గానే మనం చూసుకోవాలి. మనం ఇందాక పక్షవాతం గురించి మాట్లాడుకునేటప్పుడు చాలామంది ప్రాపర్ అవేర్నెస్ ఉండదు. అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ పక్షవాతం వచ్చిందనేది వాళ్ళు గుర్తించరు.
గుర్తుంది.
సో ఈ పక్షవాతం వచ్చే వాళ్ళందరికీ ముందరగానే కొన్ని వార్నింగ్ సైన్స్ ఉంటాయి. అంటే ఒక వంద మందికి పక్షవాతం వస్తే ఒక యాభై అరవై మందికి గత మూడు నెలల్లో ఏదో ఒక సైన్స్ ఉంటాయి. లైక్ ఇప్పుడు కుడి చేయి కుడి కాలు పడిపోయి మాట పడిపోయిన వాళ్ళకి మాట తత్తరపాటు వచ్చి తగ్గటము, జస్ట్ అంటే దీన్ని వార్నింగ్ స్ట్రోక్ అంటాం, టీఐ అంటారు, ట్రాన్సియంట్ ఇస్కిమిక్ అటాక్. దాంతోపాటు కుడి చేయో కుడి కాలో ట్రాన్సియంట్గా చేతిలో వస్తువు జారిపోయి తర్వాత నార్మల్ అయిపోతూ ఉంటుంది. సో నార్మల్ అయిపోయింది కదా అని మనం అనుకుంటాం, కానీ ఇవన్నీ వార్నింగ్స్. అంటే మెద మెదడుకు సప్లై చేసే ఏదో రక్తనాళంలో ఏదో బ్లాక్ ఉంటుంది, అది ట్రాన్సియంట్గా బ్లాక్ అయిపోవటం, మళ్ళీ రిలీజ్ అయినప్పుడు బాగుండటం, ఇలా కొంతకాలం జరిగాక కంప్లీట్గా బ్లాక్ అయినప్పుడు మనకి ఫుల్ బ్లోన్ పక్షవాతం వచ్చేస్తుంది, హెమీపారసిస్ కానీ హెమీప్లీజియా కానీ వచ్చేస్తుంది. దాంతోపాటు ఎడం వైపు కనుక మనం ఎఫెక్ట్ అయిపోతే కనుక మాట కంప్లీట్గా పోవటం, కుడి చేయి కాలు కంప్లీట్గా చలనం తప్పటం అనేది జరుగుతూ ఉంటుంది. సో ఇలాగ ఇది ముందరగా ఐడెంటిఫై చేస్తే కారణం ఏంటో చూసుకొని షుగర్ కంట్రోల్ లేదా, ఇక్కడ ఏమైనా బ్లాక్ ఉందా, బీపీ ఏమైనా కంట్రోల్ లేదా, ఇట్లాంటివన్నీ సరి చేసుకొని మనం ఫుడ్ హ్యాబిట్స్ మార్చుకొని లైఫ్ స్టైల్ మార్చుకొని, వాళ్ళు లావుగా ఉంటే కొంచెం సన్నగబట్టడానికి ఒబిసిటీ రిడక్షన్ ఫ్యాక్టర్స్ చూసుకొని తగ్గించాలి. దీన్ని ప్రైమార్డియల్ అంటే ప్రాబ్లం రాకముందలే మనం ప్రివెంట్ చేయటం. సరే ప్రాబ్లం వచ్చింది ఏం చేయాలి? సో ప్రాబ్లం రాంగ్లోనే కనుక మనం అంటే ఫస్ట్ ఐదు నుంచి ఆరు గంటల్లోపు దగ్గరలోనే, అంటే ఐదు ఆరు గంటలు వెయిట్ చేయవసరం లేదు, అరగంటలోనే మనం న్యూరాలజీ సెంటర్కి వెళ్ళాలనుకోండి, వెళ్తే కనుక వెంటనే స్కాన్ చేసి మెదడు రక్తనాళాలు కనుక బ్లాక్ అయిపోతే కనుక వాళ్ళకు వెంటనే ఒక ఇంజెక్షన్ ఇచ్చి ఆ రుగ్మత తగ్గించగలిగే అవకాశం ఉంటుంది.
వెల్
అంటే క్లాట్ని మనం డిజాల్వ్ చేస్తాం, సో that blood supply వస్తుంది. కొంత డ్యామేజ్ ఉన్నా కూడా మిగిలిన కణాలు బాగానే ఉన్నాయి కాబట్టి కొంత కొన్నాటికి ఒక ఫిజియోథెరపీ కానీ మాటకు సంబంధించిన ఎక్సర్సైజులు కానీ చేయటం వల్ల, ట్రైనింగ్ చేయటం వల్ల వాళ్ళ రుగ్మత తగ్గుతుంది. అలా కాకుండా టైం అంతా గడిచిపోయాక కనుక మనం వెళ్తే చాలా మటు సెకండరీ ప్రివెన్షన్, అంటే అక్కడి నుంచి ఎక్కువ అవ్వకుండా మనం చూస్తాం. సో అటువంటి పేషెంట్కి మాత్రం ఫిజియోథెరపీ, రీహాబిలిటేషన్ ఇవి అవుతాయి. కానీ ఒక వంద మందికి పక్షవాతం వస్తే ఎంతో కొంత రికవరీ, అంటే యాక్సెప్టబుల్ ఫంక్షన్ అవుట్, అంటే వాళ్ళ పని వాళ్ళు చేసుకోగలగడం అనేది ఎనభై మందిలో బాగానే ఉంటారు. అంటే ఇదివరకు అంత ఇది లేకపోయినా కొంచెం వాళ్ళ పని చేసుకోవటం, మాట కొంచెం రావటం ఇది జరుగుతుంది. కానీ ఇరవై మందికి మాత్రం గట్టిగా పక్షవాతం వచ్చేస్తుంది. అంటే ఎడం ఎడం వైపు మెదడు దాదాపు అరవై డెబ్బై శాతం కనుక డ్యామేజ్ వచ్చిందనుకోండి, మిగిలిన ముప్పై శాతం దాన్ని ప్రిజర్వ్ చేయలేదు, అంటే దాన్ని కాంపన్సేట్ చేయలేదు. వాళ్ళు మాత్రం ఇటువంటి రుగ్మతలతో ఇబ్బంది పడుతూ ఉంటారు. It will become a life style disorder. అంటే ఒక టూ ఇయర్స్ తర్వాత వాళ్ళకున్న డిసేబిలిటీ అనేది ఫిక్స్ అయిపోతుంది.
సరే.